Curry చేయడం చూపించకుండా ఏంటి పెట్టుకొని తినేస్తుంది అనుకుంటున్నారా? లేదు లేదండి, పొరపాటు. నేను ఇప్పుడు మీకు చూపించబోయే రెసిపీ చాలా సింపుల్. పిల్లలకి లంచ్ బాక్స్లోనైనా మనం తీసుకోవడానికి లంచ్ డిన్నర్లోకైనా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ కూడా. రెండే రెండు అరటికాయలతో హెల్దీ రెసిపీ నేను ఇప్పుడు చేయబోతున్నాను. స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. ఇప్పుడు రెండు అరటికాయలను తీసుకొని దానిపైన ఉన్న లేయర్ని తీసి మనం కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసుకొని ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పై బాండీ పెట్టి నల్ల నువ్వులు ఉంటాయి కదా, అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటున్నా. ఆ నల్ల నువ్వులని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకొని మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలండి. చాలా చాలా హెల్దీ కూడా. పిల్లలు తినడానికి ఇష్టపడరు కదా కొంతమంది నువ్వులైతే, మా ఇంట్లో తినరు. కానీ నేను ఇలానే వాళ్ళు చీట్ చేసి అన్ని రెసిపీస్లో వాడుతూ ఉంటాను. పొడి చేసుకుని వాళ్ళకి అస్సలు తెలియదు, ఆ టేస్ట్ అనేది కూడా వాళ్ళకి ఐడియా లేదు కాబట్టి ప్రాబ్లం లేదు, అలానే వేస్తాను. అది పొడి అయ్యేలోపు ఒక టిప్ చెప్తాను. అరటికాయ తొక్కు ఉంటుంది కదా, ఆ తొక్కతో మనం షూని తుడిచినట్లయితే షైనింగ్గా ఉంటాయండి షూస్ అనేవి. చాలా వాళ్ళు వాళ్ళు దట్టిగా చేసేస్తారు కదా, ఈ తొక్కతో తుడిచినట్లయితే పాలిష్ చేసినట్లు షైనింగ్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ పై బాండి పెట్టి ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేయాలి. అల్లం తురుము, వెల్లుల్లిపాయ తురుము, పచ్చిమిర్చి కూడా చెప్పాను కదా, ఆనియన్స్ అనేవి ఎక్కువగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సాల్ట్ వేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ ఆనియన్స్ వేగేలోపు ఇంకో టిప్ చెప్పనా, మనం కర్రీ ఇంకా టేస్టీగా రావాలంటే మనం ఆనియన్స్ని కట్ చేసి పాల్లో కొద్దిసేపు నానబెట్టినట్టయితే అది కర్రీ వండితే ఆ ఆనియన్స్తో కర్రీ అనేది ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది. అది కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను కొత్త కొత్తగా టేస్టీగా రావాలంటే ఎట్లనే ట్రై చేస్తూ ఉంటాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మళ్ళీ వేరే టిప్ చెప్పన, చాక్ అనేది కొత్తగా కొన్న తర్వాత బాగా పనిచేస్తుంది, తర్వాత కొద్ది రోజులకు పనిచేయదు కదా. అప్పుడు దాన్ని షార్ప్ చేయాలంటే ఎలా అని మనం గజిబిజిగా పడిపోకుండా కొద్దిగా స్టవ్ పై పెట్టి కొద్దిగా వేడి చేసినట్టయితే చక్కగా తెగుతుందండి. అది కూడా నేను ట్రై చేసా అంతే. ఇప్పుడు మొత్తంగా పోపులన్నీ వేగిన తర్వాత, ఆనియన్స్ అన్నీ వేగిన తర్వాత మనం కట్ చేసిన అరటికాయను కూడా వేసి మగ్గించుకున్న తర్వాత మనం నువ్వు పొడి చేసాం కదా, దాన్ని వేసుకోవాలి. దాన్ని వేసుకుని 10 నిమిషాల పాటు సిమ్లో ఉంచి మూత పెట్టి తరువాత కారం అనేది యాడ్ చేయాలి టేస్ట్కి సరిపడా. ఇప్పుడు కరివేపాకు వేసి కలిపి మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసి వేడివేడి అన్నంలో కర్రీ వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో ముగించే ముందు ఒక విషయం మీతో షేర్ చేసుకోవాలని ఉందండి. ఏంటో కానీ కొంతమంది అర్థం కారు, తనకి ఎన్ని సమస్యలున్నా భరించగలుగుతాడు కానీ తన ఎదుట ఉన్న వ్యక్తి ఎదుగుదలను మాత్రం కొద్దిగా కూడా తీసుకోలేడు. ఏంటో చుట్టుపక్కల ఉన్న విషయాలను అబ్జర్వేషన్ చేసి మనుషులు బట్టి మీకు చెప్తున్నానండి. నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.